ఇదిగోండి, చేపల కర్రీ అయితే రెడీ అయింది. అలా రెండు ముక్కలు వేసుకొని కొద్దిగా వాటి మీద ఆ పులుసు పోసుకొని తింటే ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి కూర, చికెన్ మటన్ కూడా అవసరం లేదు చేపల కూర కిందకి, అంత టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చల్లారితే మాత్రం పులుసు అనేది కాస్త చిక్కబడుతుంది.
అస్థి అస్థి
హలో అండి, హాయ్. ఈరోజైతే చేపల కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను నేను.
జ్ఞానం
ముందుగా అయితే చేపల్ని కడిగి పెట్టుకున్నాను.
జ్ఞానం
ఒక నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకొని వాటిని ఫస్ట్ నీళ్లు పోసి కడిగి
జ్ఞానం జ్ఞానం
ఆ నీళ్ళను పారబోసి తర్వాత ఫ్రెష్ వాటర్ పోసి నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను.
బగ్లై
బాండీ పెట్టి జీలకర్ర మెంతుల పొడి అయితే వేయించుకున్నాను. అదైతే దంచి పెట్టుకున్నా. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కట్టెల నిప్పుల మీద వేసి కాల్చుకున్నా. వాటిని కడిగి బాండిలో లావుగా ముక్కలు కోసి ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ లేకుండానే ఫ్రై చేయాలి, పచ్చి వాసన అనేది పూర్తిగా పోతుంది. అందులో తరుముకున్న కొత్తిమీర కాడలు వేసి కాసేపు ఉడికించి మిక్సీ పట్టాలి. ఎందుకంటే అలా మిక్సీ పట్టడం వల్ల, కొత్తిమీర వేయడం వల్ల తీయదనం అనేది ఉండదు. ఉల్లిగడ్డ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. మరీ మెత్తగా పట్టకూడదు, కచ్చా పచ్చగా మిక్సీ పట్టాలి. ఇదిగోండి, ఈ విధంగా బరదగా మిక్సీ పట్టాలి. అల్లం అయితే అప్పటికప్పుడే నూరుకున్నాను. ఇప్పుడు చేపలలోకి అయితే కాసంత పసుపు, అల్లం, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి నూరుకున్నది. కొద్దిగా అంటే కొద్దిగా వేయాలి, ఎక్కువ వేస్తే వగరు వస్తుంది. దాంట్లోనే కొద్దిగా ఉప్పు వేసి కారం వేసినాక వీటి అన్నీ కలవడానికి కాస్త ఆయిల్, పచ్చిదే ఆయిల్ వేస్తే కారం అనేది ముక్కలకు చాలా బాగా పట్టుకొని ఉంటుంది. ఇలా అయితే మొత్తాన్ని కలిపి పెట్టుకుని పక్కకు పెట్టుకున్నాను ఈ మిశ్రమాన్ని అయితే. ఇప్పుడు బాండీ పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయినాక మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ మిశ్రమాన్ని అందులో వేసాను. ఒక 5 నిమిషాలు ఉడికించి తర్వాత చేప ముక్కలను అయితే అందులో వేసాను. మెయిన్గా చేప కూర వండేటప్పుడు ఏం చేస్తారంటే గంటె అనేది అందులో పెట్టి పదే పదే తిప్పకూడదు. అలా తిప్పితే చేప ముక్కలు అనేది మొత్తం విరిగిపోయి కూర అనేది నజ్జు నజ్జు వస్తుంది. చాలా తక్కువ సార్లు గంటె అనేది వాడాలి అందులోకి. ఇలాంటి గంటె తీసుకోవాలి, చెక్క గంటె. దీన్ని ఒక 5-10 నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టాలి. తర్వాత నేనైతే చింతపులుసుని అయితే పీసుకుంటున్నాను. మీకు పులుపు కావాలంటే కొద్దిగా కాస్త ఎక్కువ చింతపండు వేసుకోండి. మనము చేపలు కలిపి పెట్టుకున్న కారం ఉంది కదా, అందులోనే మొత్తం పులుసు పోసి గిన్నెలో మొత్తం కారం అంతా ఊడ్చి సరిపడా చింతపులుసు పిసుకొని చేపల కూరలో అయితే పోసుకున్నాను. కొద్దిగా వాటర్ అనేది ఎక్కువనే ఉంచుకోవాలి, పులుసు అనేది ఎక్కువ పోసుకోవాలి. ఎందుకంటే దించితే అది అనేది చిక్కబడుతుంది కాబట్టి.
ఇప్పుడు తరుముకున్న కొత్తిమీర అయితే వేసాను. నేనైతే మసాలా యాడ్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు తినరు. ఒకవేళ మీరైతే వేసుకోండి. ఉప్పు అనేది క్లైమాక్స్లో వేసుకోవాలి, ముందుగా వేస్తే పులుసు పోయాకనే వేస్తే ఉప్పు అనేది ఇసమవుతుంది. కూర అయితే వండడం అయిపోయింది. ఇదిగోండి, రెండు ముక్కలు వేసుకొని పులుసు వేసుకొని తింటే మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చికెన్ మటన్ కూడా వీటి ముందు పనికి రాదు, అంత టేస్ట్గా ఉంటుంది చేపల కర్రీ. మీలో ఎంతమందికి చేపల కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సులువుగా వండుకునే పద్ధతి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో.